నా పేరు అభిరాము, ఈ కొత్తపల్లి మండలం పొన్నాడ టూ అండి. మన ఈ పిఠాపురం నియోజకవర్గంలో ప్రస్తుతానికి మన పిఠాపురం ఇన్ఛార్జ్ అయినటువంటి వంగా గీత గారు విశ్వనాథ్ గారు, అలాగే మన కాకినాడ పార్లమెంట్ ఇన్ఛార్జ్ వంటి మన చలమలశెట్టి సునీల్ గారు ఎంతగానో వీళ్ళకి ప్రజల్లో ఎంతగానో అభిమానం, ప్రేమ అభిమానులు ఎక్కువగా ఉన్నాయండి. ఎక్కడ చూసినా గడప గడపకి మన పిఠాపురం నియోజకవర్గం కానీ ప్రతి గడప గడపకి వెళ్ళినప్పుడు గీతమ్మ గీతమ్మ అంటున్నారు. అలాగే చలమలశెట్టి సునీల్ గారు సునీల్ గారు అంటున్నారు. గత ముందు ఉన్న అందరి నాయకుల కంటే ఈ చలమలశెట్టి సునీల్ గారు ఈ ప్రతి యువతలో ఎక్కువగా జాబులు ఇచ్చి ఎంతగానో ఆయన యువతలో ఎంతోమందికి అభిమానాలు, ఇష్టాలు ఎంతగానో వాళ్ళకి భవిష్యత్తుని నింపి వాళ్ళ అండగా నేనుంటానంటూ ఎంతగానో భరోసా ఇస్తున్నారండి. చలమలశెట్టి సునీల్ గారు అన్న వ్యక్తి ఒక యువతకి ఒక అండండి. ఈ ప్రజల్లో కూడా ఒక అభిమానంగా ఏర్పడి ఈ ఈ ప్రతి నియోజకవర్గంలో కూడా మన చలమలశెట్టి సునీల్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలండి. ఆ బాధ్యత మన ఈ ఈ కొత్తపల్లి మండలం అలాగే ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ఈ ప్రతి గ్రామంలో నాయకులు, కార్యకర్తలు కూడా మన గీతమ్మ గారిని అలాగే చలమలశెట్టి సునీల్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలండి. ఆ బాధ్యత మొత్తం అంతా మన నాయకుల మీద, మన కార్యకర్తల మీద ఉందండి. ఆ బాధ్యత అంతా ఏదేమైనా సరే కానీ ఎందరో మంది ఎక్కడి నుంచో వస్తుంటారు. ఆ నాయకులు ఎప్పుడు మనకి ముఖ్యం కాదు, మన లోకల్గా ఉన్న నాయకులే మనకి ఇంపార్టెంట్. వేరే నాన్ లోకల్ నాయకులు అందరూ మనకి వేస్ట్ అండి. ఈ ప్రతి నాయకుల్లో గుర్తుంచుకోవాల్సిన ఒకటండి, వాళ్ళలో మనకి మంచి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళనే మనకి ఓటేయాలండి. ప్రతి సమస్యలోనూ ఈ ప్రతి బాధల్లోనూ నేనున్నానంటూ ముందుకొచ్చిన నాయకులు ఎవరంటే మన వంగా గీత విశ్వనాథ్ గారు, అలాగే మన పార్లమెంట్ ఇన్ఛార్జి వంటి చలమలశెట్టి సునీల్ గారు. మీరందరూ ఈ ప్రతి ఒక్కరు కూడా మన పిఠాపురం నియోజకవర్గంలో ఎవరైతే ఈ ప్రతి యువత యువకులు కూడా ఉన్నారో వాళ్ళందరూ కూడా అఖండ మెజార్టీతో మన సునీల్ సార్ని అలాగే మన పిఠాపురం నియోజకవర్గం గీత గారిని గెలిపించుకోవాలి. అలాగే మన నాయకుల్లో కూడా ఎందరో నాయకులు ఉన్నారు ఈ ఈ పిఠాపురం నియోజకవర్గంలో. ఈ ప్రతి నాయకులు కూడా ఈ ప్రతి నాయకులు కూడా ఈ ప్రతి గ్రామంలో కార్యకర్తలు ఉన్నారు. ఆ కార్యకర్తలను పెట్టి మీరు అందరూ ముందుకు సాగించాలండి. ఎందుకంటే ఈ కొంత ఈ కొంతమంది ఏటి కార్యకర్తలు వెనకబడి ఉన్నారు. వాళ్ళందరిని కూడా ఈ పెద్ద పెద్ద ఎవరైతే నాయకులు ఉన్నారో ఆ నాయకులందరినీ ముందుకి సాగిస్తూ వాళ్ళందరినీ కలుపుకుంటూ వెళ్ళాలండి. మనకు ఎన్ని ఉన్నా సరే కానీ మన మనసులో పెట్టుకొని ఉండాలి. మనకి మనకి విజయం అనేది మన గీత గారు, మనకి విజయం అనేది చలమలశెట్టి సునీల్ గారు. వాళ్ళు నెగ్గాకే మనకి ఎంతగానో ఈ ఫలితం ఉంటుంది. వాళ్ళందరూ ఎంతగానో ఈ కృషి చేస్తున్నప్పటికీ మనం కూడా అందులో హండ్రెడ్ పర్సెంటేజ్ మనం చెయ్యాలండి. వాళ్ళ మీద ప్రతిదీ భారం అవ్వకుండా మనమే ముందుకెళ్ళు ముందుకెళ్తూ సాగిస్తూ ఉండాలండి. ఈ ఈ ప్రతి నాయకుల్లోనూ కూడా ఈ ప్రతి కార్యకర్తల్లో కూడా కానివ్వండి, మనకి ఏం అవసరం లేదు. మన నాయకుడు నెగ్గాలి, మన గీతమ్మ నెగ్గాలి, అదే ఆలోచించాలి. ఈ ప్రతి యువత యువకులు ఈ ప్రజలు కూడా మన ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఎందరో ఎందరో పోటీ చేసిన ఎంతోమంది నాన్ లోకల్ నుంచి వచ్చినా సరే కానీ మన నాయకుడు వంటి మన నాయకురాలు వంటి వంగా గీత విశ్వనాథ్ గారు, అలాగే చలమలశెట్టి సునీల్ గారు కూడా గెలిపించాలండి. ఈ ప్రతి మీరు ఓటు వేసే ముందు కూడా ఇటు వందకి పది సార్లు ఆలోచించి మన మన ఎవరికి మనం ఎవరైతే మనకి ఆపదల్లోనూ బాధల్లోనూ ఎవరైతే మనకు అండగా ఉంటారో వాళ్ళంద వాళ్ళకే మీరు ఓటు వేయాలని ఈ కోరుచున్నానండి. అలాగే ఈ ప్రతి నియోజకవర్గంలో కూడా ఇటు మన జగనన్న ఎన్నో ఈ సంక్షేమ పథకాలు తీసుకుని వచ్చారండి. ఆ పథకాలను పెట్టి మీరు అందరూ ఆలోచించాలండి. ఈ ప్రతి ఇంట్లో కూడా ఇటు ఈ ప్రతి ఇంట్లో అభివృద్ధి జరిగిందండి. ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి జరిగింది. ఈ ప్రతి నియోజకవర్గంలో కూడా అభివృద్ధి జరిగిందండి. అలాగే ఈ మన మన నియోజకవర్గంలో ఉన్న ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ఈ ప్రతి నాయకులు కూడా ఈ గమనించి ఏంటంటే ఈ మన జగన్ గారిని, అలాగే చలమలశెట్టి సునీల్ గారిని, గీత గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలండి. ఈ ప్రతి ఒక్కరూ మనకి అండగాను మన బా మనకి ఈ చేయూతగాను ఉంటారండి. అలాగే మన మన ఓటేసే ముందు వందకు పది సార్లు ఆలోచించి మన జగన్ గారిని, వంగా గీత విశ్వనాథ్ గారిని, చలమలశెట్టి సునీల్ గారిని గెలిపించాలని కోరుచున్నానండి. ఎందుకంటే మనకు అభివృద్ధి కావాలన్నా, మనకి మన గ్రామంలో ఎలాంటి సమస్యలున్నా, నియోజకవర్గంలో ఎలాంటి బాధలున్నా తీర్చేవారు నాయకులు ఎవరంటే మన చలమలశెట్టి సునీల్ గారు, వంగా గీత విశ్వనాథ్ గారు. జై జగన్, జై సునీల్ అన్న, జై గీతమ్మ.